రండి, మీరు మీరు రండి, రండి.
సు సువర్ణి గారు, సార్ శ్రీ గురవయ్య గారు రండి.
ప్రసాద్ గారు
అలాగే మన బీవీఆర్ జెడ్పీ హై స్కూల్ నుంచి మన తెలుగు సార్ గారు, అక్షయ విద్యాలయం మణిరత్నం సార్ గారు, మనకి ఆంధ్రప్రభ విలేకరు పరమేశ్వరరావు గారు. సార్, ఇంకొక చైర్ ఇవ్వండి. మీరు కూడా కూర్చోండి.
మీరు మీరు కూర్చోండి.
నేను కూర్చో.
చూడ, మేడం గారు మీ మీద కంప్లైంట్ ఇస్తుంది. లైబ్రరీకి ఎందుకు రావాలి మనం? చదివితే ఏమొస్తుంది? విజ్ఞానం వస్తుంది. అందుకే లైబ్రరీని విజ్ఞానాలయం, దేవాలయంగా పోల్చారు కదా. మరి ఈరోజు మనం ముగింపు కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు అతిథులుగా వచ్చిన వారందరికీ కూడా మా గ్రంథాలయం తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ముందుగా డబ్బూరి వెంకటేశ్వర గారిని వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా పిల్లలకి.
లేదు లేదు లేదు, మనం ఏది నోట్లు మామూలు పడుతున్నా దాంట్లో లేదు, పర్లేదు.
మా దగ్గర ఎంతమంది జాయిన్ అయ్యారంటే ఇంకా బుక్స్ కావాలని చెప్పి మేడం గారు కూడా జాయినింగ్సే లేకపోతే ఎందుకమ్మా అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు చదువుతున్నారు నీకు బుక్స్ అడిగితే అంటారు.
అంటారు.
మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వంద రూపాయలు మెంబర్షిప్ ఉంటుంది.
పిల్లలకి యాభై రూపాయలే సార్.
పిల్లలకి యాభై అయినా మీరు ముందు చెప్పాలి కదండి మాకు. పిల్లలకి యాభై రూపాయలు, యాభై రూపాయలు అన్ని ఖర్చు పెట్టట్లేదు. ఒక చార్ట్ కొట్టి యాభై రూపాయలు అయింది. ప్రతి ఒక్కరు కూడా మెంబర్షిప్ తీసుకోండి. మీకు తెలిసిన పిల్లలందరినీ కూడా తీసుకొని మీకు కావాల్సిన బుక్ ఇంటికి తీసుకెళ్ళవచ్చు. ఆ స్మార్ట్ ఫోన్ వాడే టైము లేకపోతే మీకున్న ఖాళీ టైంలో చదువుకుంటా కూడా ఇది మీకున్న ఖాళీ టైంలో అంటే చెడుకు అనేదాన్ని వాడుకో. చెడు అంటే ఏంటి? మన టైం ఒక అరగంట టైం దాని మీద మనం స్పెండ్ చేసాం అనుకో, దానివల్ల యూజ్ ఏమైనా ఉందా మనకి? ఒక అరగంట టైం ఫోన్ చూసాం, దానివల్ల మీకు ఏమన్నా మేధస్సు వచ్చిందా? ఏం లేదు. ఏదో పిచ్చి పిచ్చి గంతులు ఎగురులు చూడటం, పడుకోపోయిందా ఫోన్ చూస్తారు చక్కగా. దాన్ని అందరూ చేస్తున్నారులే, ఇక్కడ అందరూ కూర్చొని మేము చూడట్లేదు అన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు అదే చేస్తున్నారు.